రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృషభ రాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరించేటువంటి సందర్భంలో అరవై నుంచి అరవై ఐదు శాతం సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ వృషభ రాశి వారికి చతుర్థాధిపతి అయినటువంటి రవి భగవానుడు మార్చి పద్నాలుగు వరకు మీనరాశిలో లాభభావంలో సంచరించడం వల్ల అధికారుల అండదండలతో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగులకి ఇంక్రిమెంట్లు, ఇతరత్ర జీతాలు పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగాలు లభిస్తాయి. రాజకీయ నాయకులకు పదవులు రావడానికి అవకాశం ఉంటుంది. తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ఈ చతుర్థ భావాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు లాభభావంలో వృషభ రాశి వారికి సంచరించడం వల్ల మీనరాశిలో అధికారుల నుంచి పూర్తి సహకారాన్ని పొంది అభివృద్ధిని సాధించి ఆదాయాన్ని, పదవులను అందుకుంటారు. ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బుధుడు ఈ మార్చి మాసమంతా కూడా లాభభావములో మీనరాశిలోనే సంచారం కొనసాగించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీరు అధికంగా లాభాలను పొందగలుగుతారు. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో ఒక రకమైన శుభవార్తను మీరు అందుకోగలుగుతారు. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ, ఉన్న వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకోవడానికి కానీ మీకు అవకాశం కనిపిస్తుంది. అలాగే బ్యాంకు విషయాలు కానీ, రుణ సదుపాయాలు కానీ మీకు అనుకూలంగా రావడానికి చాలా సునాయాసంగా మీరు అనుకూల వాతావరణాన్ని అందుకోగలుగుతారు. అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు జన్మించినటువంటి మీ జన్మరాశిలో అనగా వృషభ రాశిలో ఈ నెలంతా కూడా సంచారం కొనసాగిస్తున్నాడు. మరి గురువు జన్మరాశిలో సంచారాన్ని కొనసాగించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి, సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆకస్మికంగా మీకు నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విద్యారంగంలో పనిచేసే విద్యార్థులకు విశేషమైనటువంటి సుఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే ఇతరత్ర విద్యారంగంలో పనిచేసే ఉపాధ్యాయులకు కానీ ఇతర ఉద్యోగులకు కానీ అభివృద్ధి పథంలో ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. అనుకోకుండా మంచి ఫలితాలని, అవకాశాలని అందుకుంటారు. జన్మరాశాధిపతి షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా లాభభావంలో మీనరాశిలోని సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారంతో మీరు కొన్ని పోటీ సంబంధించిన విషయాల్లో మీరు విజయాల్ని సాధించుకోగలుగుతారు. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన మీకు ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది. కుటుంబ సమేతంగా విందు వినోదాల్లో పాల్గొంటారు. ఈ రకంగా సుఖ సంతోషాలతో కాలం గడిపే పరిస్థితిని ఈ శుక్రుడు మీకు అందిస్తాడు.
లాభభావంలో ఎప్పటి నుంచో రాహు సంచారం కొనసాగుతోంది. ఈ మార్చి నెలలో కూడా అలాగే రాహు లాభంలో పదకొండవ భావంలో సంచరిస్తున్నాడు మీనరాశిలో. కనుక విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. విదేశీ వ్యవహారాలకు సంబంధించిన ఎగుమతులు దిగుమతుల వ్యాపారాలంతా కూడా అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యాపారాలు మీకు మంచి లాభాలను అందిస్తాయి. నూతన వ్యక్తుల సహకారం మీకు పుష్కలంగా లభిస్తుంది. ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలంతా కూడా విజయవంతం కావడానికి రాహువు లాభభావంలో మీకు సంచరిస్తున్నాడని చెప్పవచ్చు. మరి రెండు వేల ఇరవై ఐదు ఈ మార్చి మాసంలో వృషభ రాశి వారికి రవి భగవానుడు, బుధుడు, గురువు, శుక్రుడు, రాహువు ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అరవై ఐదు శాతం సుఫలితాలు అందిస్తున్నాయి. అలాగే సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ద్వితీయ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల ఎదుటివారు అపార్థాలు చేసుకోవడం, బాధపడడం, తద్వారా మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, సహ ఉద్యోగులతో కానీ మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు ఈ రకంగా కఠినంగా మాట్లాడి. అలాగే భూ వాహన సంబంధం సంబంధించినటువంటి సమస్యలు కానీ, నష్టాలు కానీ, కష్టాలు కానీ ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక భాగ్య దశమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా దశమ భావంలో కుంభరాశిలోనే సంచారం కొనసాగించడం వల్ల అధిక శ్రమ, అలసట, పని ఒత్తిడి, పని భారం అధికమయ్యేటువంటి సూచనలు కనిపిస్తుంది. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో కానీ కార్మికులతో పనిచేసే వారికి అధికంగా శ్రమ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఎంత పని చేసినా తగినంత గుర్తింపు లేకపోవడం, ఆ కష్టానికి తగిన ఫలితాన్ని అందుకోలేని పరిస్థితి ఈ శని భగవానుడు దశమ భావంలో సంచరించడం వల్ల వృషభ రాశి వారికి ఇలాంటి ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక పంచమ భావంలో కన్యారాశిలో కేతు సంచారం ఎప్పటి నుంచో ఉంది. ఈ మార్చి మాసంలో కూడా కేతు అలాగే సంచరించడం వల్ల వృషభ రాశి వారి ఆలోచనలు కొన్ని కలిసి రాకపోతాయి. సంతానం విషయంలో నిరాశ ఎదురవుతుంది. కొంతమంది ఆత్మీయులు విషయంలో కూడా మీరు ఒక రకమైనటువంటి నిరాశను పొంది అశాంతికి గురయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ వృషభ రాశి వారు తప్పనిసరిగా పంచమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. గణపతి స్వామికి గరిక మాలను సమర్పించండి. ఇక దశమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. బిల్వాష్టకం చదువుకోండి. ఇక ద్వితీయ భావంలో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి నిత్యం సుబ్రహ్మణ్య స్వామిని దర్శించే స్వామివారికి పూజాది కార్యక్రమాలు అనగా అర్చన కానీ అభిషేకం కానీ నిర్వర్తించండి. మంగళవారం రోజు కొంత కందిపప్పును పేదవారికి దానం చేయండి. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ వృషభ రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.
రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో మీనరాశి వారి యొక్క మాస ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో మీనరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ నలభై శాతం సుఫలితాలు అందిస్తున్నాయి. అలాగే ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ చిన్న చిన్న ఆటంకాలని, ఇబ్బందుల్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. ప్రధానంగా ఈ మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో అనుకూలంగా సంచరించేటువంటి గ్రహాలను కనుక పరిశీలిస్తే చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని, జన సంబంధాలని పెంచుకోగలుగుతారు. వ్యాపార అభివృద్ధి, ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధిని మీరు పొందగలుగుతారు. బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. రుణ సదుపాయాలు కూడా మీకు లభించే వాతావరణం కనిపిస్తుంది. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు తృతీయ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల ఈ గురువు అర్ధశుభుడుగా యాభై శాతం శుభఫలితాలని, గురుబలాన్ని అందిస్తున్నాడు అని చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారము, శ్రమ అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది. ఆ రకంగా ఆ శ్రమకు, కష్టానికి మీకు తగిన గుర్తింపు, ఆదాయము, ఫలితము అందుకోగలుగుతారు. సమాజంలో మంచి గుర్తింపును పొందగలుగుతారు. ఇదివరకు మీరు చేసిన కొన్ని కార్యక్రమాల వల్ల విశేషమైన సుఫలితాలు రావడం వల్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. అలాగే తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు జన్మరాశిలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. శుభకార్యాలను నిర్వర్తించి సంతోషంగా కాలం గడుపుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ సౌఖ్యాన్ని మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో ఈ మీనరాశి వారికి బుధుడు, గురువు, శుక్రుడు విశేషంగా సహకరిస్తూ విశేషంగా సుఫలితాలను అందించే వాతావరణం ఉంది. అలాగే రవి, కుజుడు, శని, రాహు, కేతువులు ప్రధానంగా మీకు వ్యతిరేకంగా సంచరిస్తూ వ్యతిరేక ఫలితాలు అందిస్తున్నాయి. షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా వ్యయములో కుంభరాశిలో సంచారం కొనసాగించడం, ఆ తర్వాత జన్మరాశిలోనికి మీనరాశిలోనికి రావడం వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. అధికారుల వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. రాజకీయ నాయకులకి కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించి చెడ్డ పేరు తెచ్చుకునే వాతావరణం ఉంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. ఉద్యోగాలు రాకుండా నిరుద్యోగులు బాధపడే సూచన కనిపిస్తుంది. ఇదివరకు ఉద్యోగం చేస్తున్న వారికి కూడా అధికారుల వల్ల మనస్పర్ధలు వచ్చే వాతావరణం ఉంది. లేకపోతే ఉద్యోగంలో బదిలీలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు చతుర్థ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. భూ సమస్యలు, వాహన సమస్యలు, అధిక ఖర్చులు ఇబ్బందికరంగా మారే సూచన కనిపిస్తుంది. లాభము లాభాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు వ్యయములో అనగా కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ నెలంతా కూడా ఏళ్నాటి శని ప్రారంభమైంది. ఈ మీనరాశి వారికి మొదటి భాగంలో ఉన్నారు. వ్యయంలో ఉన్నటువంటి శని దోషం వల్ల అధిక ఖర్చులు, అనారోగ్య సమస్యలు, శ్రమ, పనిభారము అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది.
ఇక జన్మరాశిలో అనగా మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో ఉంది. ఈ నెలలో కూడా మార్చి నెలలో రాహు అలాగే సంచరిస్తారు. తద్వారా దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు, దుబారా మనుషులతో కలిసి తిరగడం వల్ల ఇబ్బందులు వచ్చే వాతావరణం ఉంది. అలాగే సప్తమ భావంలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాముల విషయంలో కానీ నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కొన్ని ఆశించిన ఫలితాలంతా కూడా పూర్తిగా నిరాశను కలిగడం, అనుకున్నంతగా ఫలితాలు రాని ఇబ్బందుల్ని ఈ కేతు సప్తమ భావంలో ఇస్తున్నాడని చెప్పవచ్చు. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను ఈ మీనరాశి వారు తప్పనిసరిగా రవికి, కుజుడికి, శనికి, రాహుకేతువులకు పరిహారాలు నిర్వర్తించుకొని తద్వారా కూడా సుఫలితాలను పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మీరు ఇందులో భాగంగా సప్తమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేష్ అష్టకం చదువుకోండి. ఇక జన్మరాహు దోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని ఆరాధించి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ చదువుకోండి. ఏమాత్రం అవకాశం ఉన్నా శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించి ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి. వ్యయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉండే శనేశ్వరునికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ప్రతి శనివారము నువ్వుల నూనెతో దీపం పెట్టండి శనేశ్వరునికి. ఇక చతుర్థ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని నిత్యం ఆరాధించండి. మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించి ఒక కేజీ కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి, పేదవారికి దానం చేయండి. ఇక జన్మశని రిపీట్ జన్మరాశిలో ఉన్నటువంటి రవి దోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు సూర్యాష్టకం చదువుకోండి. సూర్య భగవాన్ని ఉదయం పూట సందర్శించి నమస్కరించుకోండి. గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.